భగవద్గీత పఠనం కొరకు మీ కృష్ణమ్మ కథలు ఛానల్కి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణప్రియ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీకృష్ణార్జున సంవాదం అనే వచన భగవద్గీత నుండి పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం వినబోతున్నారు. మొదటి పదిహేడు అధ్యాయాలు వినని వారి కోసం ఆ వీడియో లింకులను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇహ వినండి పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. అర్జునుడన్నాడు, భగవాన్, మీ ప్రబోధం నెమరు వేసుకుంటే ఏదో పరస్పర విరోధమున్నట్లు నా అల్పబుద్ధికి గోచరిస్తుంది. ఒక పర్యాయం మీరు జితేంద్రియుడైన వ్యక్తి కర్మలన్నీ వివేక బుద్ధితో త్యజించి సుఖంగా ఉంటాడన్నారు. ఇంకో సందర్భంలో సన్యాస యోగయుక్తుడవై విముక్తి నంది నన్ను పొందమన్నారు. ఈ విధంగా కర్మ సన్యాసం ఉపదేశించారు. బావుంది. కాని కర్మఫలత్యాగి కర్మ ప్రవృత్తుడైనా ఏమీ చేయనివాడే అవుతాడని ఇంద్రియ నిగ్రహంతో సర్వకర్మ ఫలత్యాగం కావించమని ఫలత్యాగపూర్వకంగా కర్మానుష్ఠానం ఉపదేశించారు. పరస్పర విరుద్ధోపదేశాలు సర్వజ్ఞుడైన భగవంతుడు ఉపదేశింపడు కదా. కాబట్టి మహాబాహో హృషీకేశ కేశనిషూదన, కర్మ సన్యాస కర్మఫలత్యాగాల యథార్థం వేరువేరుగా విదితం చేయవలసిందిగా వేడుకుంటున్నాను. శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు. అర్జున, సర్వాది ఫలాలాశించి చేసే కామ్యకర్మల పరిత్యాగమే పండితులు సన్యాసమంటారు. అనుష్ఠేయాలైన నిత్య నైమిక సమస్త కర్మల ఫల సన్యాసాన్ని జ్ఞానులు త్యాగమంటారు. నిత్య నైమిత్తిక కర్మలకు ఫలం లేదనుకోవడం భావ్యం కాదు. అర్జునుడి ఈ విధంగా అడిగాడు, ఫలత్యాగం చేసే కర్మలు నిష్ఫలమవుతాయి కదా. అటువంటి పరిస్థితులు ఎవడు కర్మలాచరించడానికి ఉద్యుక్తుడవుతాడు? శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు. ఈ నిత్య నైమిత్తిక కర్మలు చిత్తశుద్ధి కోసం, తత్వజ్ఞానేచ్ఛ కోసం చేయాలి. తత్వజ్ఞానం లభిస్తే కర్మలు వానంతటవే నివృత్తమవుతాయి, వర్షాంత మేఘాలులాగా లయమవుతాయి. కర్మలకు మూలమైన సంకల్పం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు కర్మలే నిన్ను త్యజిస్తాయి. ఇంకా చెప్పాలంటే వైరాగ్యం కలగనంతవరకే, భగవత్కథాశ్రవణ ప్రవణత్వం లభించనంతవరకే కర్మాచరణం. జ్ఞాననిష్ఠులు, విరక్తులు, అనపేక్షులు, భక్తులు సంసారం త్యజించి విధికతీతంగా కూడా మసలగలరు. వారు విధి పరతంత్రులు కారు. కాబట్టి పార్థ, అజ్ఞానికే ఫలత్యాగ రూపమైన కర్మోపదేశం. ఇదే త్యాగం. కర్మత్యాగం త్యాగం కాదు. ఇంకా విను. సాంఖ్యవాదులు కర్మే బంధకారణం కాబట్టి కర్మలు పరిత్యజించాలంటారు. కాని మీమాంసకులు యజ్ఞదాన తపోరూప కర్మ త్యజించకూడదంటారు. అయితే ఓ భరతసత్తమ, ఆ త్యాగ విషయంలో నా సిద్ధాంతం ఆలకించు. పురుష వ్యాఘ్ర, త్యాగం సత్వాది గుణభేదం చేత త్రివిధంగా పేర్కొన్నాను కదా. ఇప్పుడే చెప్పినట్లు యజ్ఞదాన తపోరూపమైన సాత్విక కర్మ త్యజించకూడదు. ఎందుకంటే పార్థ, ఫలాకాంక్ష లేక బుద్ధిమంతులీ కర్మలు చిత్తశుద్ధి కోసం ఆచరించాలి. తిరిగి చెప్తున్నాను విను. కర్తృత్వాభిమానం ఫలాభిసంధి విడిచిపెట్టి ఈ యజ్ఞదాన తపఃకర్మలు ఈశ్వరారాధన బుద్ధితో ఆచరించి తీరాలనే నా సిద్ధాంతం. ఇదే ఉత్తమాభిప్రాయం కూడా. అంతేకాదు, నిత్యకర్మల సన్యాసం యుక్తియుక్తం కాదు. అవివేకం వల్ల వీటిని త్యజిస్తే అది తామస పరిత్యాగమవుతుంది. ఎవడైనా కాయక్లేశ భయం వల్ల నిత్యకర్మలు దుఃఖప్రదమని తలపోసి త్యజిస్తే ఆ త్యాగం రాజసమనిపించుకుంటుంది. ఇటువంటి రాజసిక త్యాగి త్యాగఫలమైన జ్ఞాననిష్ట పొందలేడు. అర్జున, ఆసక్తి ఫలకాంక్ష విడనాడి కర్తవ్య బుద్ధితో ఏ నియతకర్మ అనుష్ఠింపబడుతుందో అది సాత్విక త్యాగమనిపించుకుంటుంది. సత్వగుణ సమావిష్టుడు, చిన్న సంశయుడు, ఆత్మజ్ఞాని, ఆసక్తి ఫలత్యాగి అయిన సాత్విక త్యాగి అశుభ కామ్యకర్మను ద్వేషించడు. శుభము కుశలము అయిన నిత్య కర్మానుష్ఠానికి ఆసక్తుడు కాడు. నైష్కర్మ్య లక్షణమైన జ్ఞాననిష్టలో ఉంటాడు. ఇతఃపూర్వం నేను చెప్పిన కర్మయోగ ఫలమిదే. సర్వకర్మ పరిత్యాగమే శ్రేష్టమైతే దాన్నే స్వీకరిస్తానంటావు కదూ? పనికిరాదది నీ వంటి దేహాభిమానికి. దేహాభిమానమేమాత్రమున్నా వారికి సంపూర్ణ కర్మత్యాగం శక్యం కాదు. కాబట్టి సాత్విక కర్మ ఫలత్యాగే త్యాగి అనిపించుకుంటాడు. ఇక ఈ కర్మఫలత్యాగ విశేషం గమనించు. సకాములైన అజ్ఞులకు మరణానంతరం వారి వారి ధర్మాధర్మ కర్మలకు ఫలంగా స్వర్గ నరక మనుష్యలోకాలు సంప్రాప్తిస్తాయి. కాని కర్మఫలత్యాగులకు లేక జ్ఞాననిష్ఠులైన సన్యాసులకు ఇవేవి ఎన్నడూ కలగవు. సన్యాసులకు త్యాగులకు కర్మఫలత్యాగమనే సామ్యముంది. వీరు సాత్వికులు కాబట్టి పాపం చెయ్యరు.
పుణ్యం ఈశ్వరార్పణం కావిస్తారు. అందుచేత ఇష్టానిష్ట మిశ్రఫల ప్రసక్తి లేదు. సర్వాత్మ దృష్టిగల సన్యాసులకు కర్మ ప్రసక్తే లేదు. ఇక ఫలం మాటే లేదు. త్యాగులు చిత్తశుద్ధి వల్ల సన్యాసనిష్ట పొందుతారు కనుక వారికి ఈ ప్రాప్తి లేదు. అందుచేత ఈ లోకాలు అజ్ఞులకే అని గ్రహించు. అర్జునుడి ఈ విధంగా అడిగాడు, భగవాన్, కర్మల సిద్ధికి కారణాలేమిటి? కర్మ చేస్తుంటే కర్మఫలం లభించకుండా ఎట్లా ఉంటుంది? శ్రీకృష్ణ భగవానుడిలా సమాధానమిచ్చాడు. అర్జున, కర్మకాండాంతమైన వేదాంతంలో కర్మసిద్ధికి ఐదు కారణాలు చెప్పబడ్డాయి. అవి ఏమంటే శరీరం, అహంకారం, మనోబుద్ధులతో కూడిన దశేంద్రియాలు, ప్రాణాదుల వివిధ కార్యాలు, చక్షురాది ఇంద్రియాలకు అధిష్టాతలైన ఆదిత్యాది దేవతలు. మనుష్యుడు త్రికరణాలతో ఆరంభించే ధర్మాధర్మ కార్యాలకన్నింటికీ ఈ ఐదు హేతువులు. ఈ విధంగా కర్మలీ ఐదింటి చేత సాధింపబడుతుంటే అకర్త అయిన ఆత్మనే కర్తగా తలపోసే దుర్మతి సమ్యగ్దర్శి కాడు. అంటే అతని బుద్ధి శాస్త్రాచార్యాదుల వల్ల సరిగ్గా సంస్కరింపబడలేదని భావించాలి. ఎవడికి నేను కర్తననే అహంభావం, కర్తృత్వాభినివేశం లేదో, ఎవని బుద్ధి కర్మఫలలిప్తం కాదో అతడు లోకదృష్టికి ఎటువంటి ప్రాణిని హతమార్చినా వధింపనివాడే. అతడు హత్యాఫలమైన అధర్మానికి బద్ధుడు కాడు. కర్మ ప్రవృత్తికి హేతువులు మూడు. ఒకటి, జ్ఞానం, ఇష్టసాధన విషయమైన జ్ఞానం. రెండు, జ్ఞేయం, ఇష్టసాధనకు సంబంధించిన కర్మ. మూడు, పరిజ్ఞాత, తెలుసుకొనేవాడు, అవిద్యా పరికల్పిత భోక్త. కర్మాచరణానికి మూలాలు. ఒకటి, కరణం అంటే ఇంద్రియాలు. రెండు, కర్మ అంటే క్రియ. మూడు, కర్త అంటే చేసేవాడు. ఆత్మకు వీటితో ఏమాత్రం సంబంధం లేదు. ఆత్మ నిష్క్రియం. సాంఖ్యదర్శనం ప్రకారం జ్ఞానం, క్రియ, ఫలాలు కూడా సత్వరజస్తమౌ గుణ భేదాలుగా నిర్వచింపబడ్డాయి. వాని స్వరూపం తెలుసుకోవడం అవసరమే. ఏ జ్ఞానం వల్ల సమస్త ప్రాణుల్లోనూ అవిభక్తంగా ఏకము అవ్యయము అయిన ఆత్మనెవడు దర్శింపగలడో అతని అద్వైతాత్మరూపమైన జ్ఞానం సాత్వికంగా తెలుసుకో.
కాని ఏ జ్ఞానం సర్వభూతాల్లో వేరువేరుగా ఉండే ఆత్మల్ని అనేకాలుగా గ్రహిస్తుందో అది రాజసికంగా గ్రహించు. ఇంకా ఏ జ్ఞానం వల్ల ఒకానొక శరీరంలోనో లేక ప్రతిమలోనో ఉండేదే సంపూర్ణాత్మ లేక ఈశ్వరుని ఉనికి అనే అభినివేశం కలిగిస్తుందో అది తామసికం. ఇది యుక్తిసహం కాదు, నీచం కూడా. రాజసిక తామసిక జ్ఞానాలు సంసార విచ్ఛేదన కారణాలు కావు. కాబట్టి మానవుడు రాజసిక తామసిక జ్ఞానాలు త్యజించి సాత్విక జ్ఞానాన్ని గ్రహించాలి. అర్జున, ఇదే రీతిగా త్రివిధ కర్మ భేదాలు కూడా తెలుసుకోవాలి. ఫలాకాంక్ష విరహితంగా మిత్రుల పట్ల ప్రీతి, శత్రువుల పట్ల ద్వేషం త్యజించి ఆసక్తిరహితంగా వ్యక్తి అనుష్ఠించే నిత్య కర్మాచరణం సాత్విక కర్మ మనబడుతుంది. ఇంక ఫలాకాంక్షతోనూ అహంకారంతోనూ అనుష్ఠింపబడే బహు కష్టసాధ్యమైన యాగాది కర్మలు రాజసికంగా భావించవచ్చు. పర్యవసానాలైన శుభాశుభాల్ని, శక్తిక్షయాన్ని, హింసను, స్వసామర్థ్యాన్ని విచారించకుండా అవివేకంతో అనుష్ఠింపబడే కర్మలు తామసికం. ఈ విధంగానే త్రివిధకర్తల్ని గూర్చి వివరిస్తాను. ముక్తసంగుడు, నిరహంకారి, ధృత్యుత్సాహ సమన్వితుడు, సిద్ధ్యసిద్ధుల పట్ల నిర్వికారుడు అయిన కర్త సాత్వికుడు. వాసనాకుల చిత్తుడు, కర్మఫలాకాంక్షి, పరద్రవ్యాసక్తుడు, స్వధన దానాసక్తుడు, హింసాత్మకుడు, అశుచి, హర్షశోకాన్వితుడు అయిన కర్త రాజసికుడు. ఏకాగ్రతా విరహితుడు, ప్రాకృతుడు, స్తబ్దుడు, శఠుడు, స్వార్థపరుడు, పరవ్యాపార నాశకుడు, అలసుడు, విషాది, దీర్ఘసూత్రుడైన కర్త తామసికుడు. ధనంజయ, ఇదే రీతిగా బుద్ధిలోనూ ధృతిలోనూ కూడా గుణాలననుసరించి త్రివిధ భేదాలున్నాయి. వీటిని గురించి కూడా పూర్తిగా చెప్తాను, విను. పార్థ, ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం, కర్తవ్యాకర్తవ్యాలు, విహిత నిషిద్ధాలు, భయాభయాలు, బంధమోక్షాలు ఏ బుద్ధి గ్రహించగలదో ఆ బుద్ధి సాత్వికి. శాస్త్రవిహితాలు, శాస్త్ర నిషేధాలు అయిన కర్మలు కర్తవ్యాకర్తవ్యాలు నిర్ణయించేవి కాక సందిగ్ధంగా తద్వ్యతిరేకంగా తెలుసుకుంటుందో ఆ బుద్ధి రాజసి. అర్జున, ఏ బుద్ధి అధర్మం ధర్మంగా మన్నిస్తూ సర్వార్థాలు విపరీతంగా గ్రహిస్తుందో అది తమసావృత్తమైన బుద్ధి. ఇంక ధృతిలో గల త్రివిధ భేదాలు తెలియచేస్తాను. ఏకాగ్ర చిత్తంతో విషయాంతర వ్యావ్యుక్తి లేని ఏ ధృతి వల్ల మన ప్రాణేంద్రియ క్రియలు శాస్త్రమార్గాన్ని అనుసరించి నియమింపబడుతున్నాయో ఆ ధృతి సాత్వికి. కాని పార్థ, ఏ ధృతి వల్ల మోక్షాన్ని గ్రహించకుండా ధర్మార్థ కామాలే నిత్య కర్తవ్యాలుగా పరిగణిస్తుందో, ఇంకా కర్తృత్వాదుల్లో అభినివేశంతో ఫలాపేక్ష ప్రముఖంగా భావిస్తుందో ఆ ధృతి రాజసి. పార్థ, దుర్మేధోపేతుడైన వ్యక్తి ఏ ధృతి వల్ల నిద్ర, భయం, శోకం, విషాదం, మదం పరిత్యజింపడో ఆ ధృతి తామసి. భరతర్షభ, ఇక త్రివిధ సుఖాలెట్టివో విను. దీర్ఘాభ్యాసం వల్ల వ్యక్తి ఏ సుఖంలో ప్రీతిని, దుఃఖనాశాన్ని పొందగలడో, ఏ సుఖం ప్రారంభంలో విషంలాగాను పరిణామంలో అమృతతుల్యంగానూ ఉంటుందో, ఏ సుఖం ఆత్మనిష్టమైన బుద్ధి నిర్మలత నుండి ఉత్పన్నమవుతుందో ఆ సుఖం సాత్వికం. శబ్దాది విషయాలు శ్రోత్రాదులైన ఇంద్రియాలతో కూడడం వల్ల కలిగే సుఖం అనుభవించేటప్పుడు మొదట్లో అమృతోపమంగాను భోగాంతంలో విషతుల్యంగానూ ఉంటుందో ఆ సుఖం రాజసికం. బలవీర్య రూప ప్రజ్ఞా మేధోత్సాహాలు పాడు చేస్తుంది కాబట్టి అది విషతుల్యంగా భావితం. ఏ సుఖం మొదట్లోనూ చివరను ఆత్మకు మోహం కలిగిస్తుందో, ఏ సుఖం నిద్రాలస్య ప్రమాద సముద్భవమో ఆ సుఖం తామసికం. సాత్విక సుఖం ఆత్మబుద్ధి ప్రసాదం నుండి, రాజసిక సుఖం విషయేంద్రియ సంయోగం నుండి, తామసిక సుఖం నిద్రాలస్య ప్రమాదాల నుండి కలుగుతుందని గమనించు. భూలోకంలో కాని స్వర్గంలో గాని లేక దేవతల్లో గాని ఏ ప్రాణి అయినా సరే ప్రకృతి సంజాతమైన త్రిగుణాల నుండి విముక్తి పొందలేదు. అంటే ప్రకృతి సత్వరజస్తమో గుణాల సామ్యావస్థే. ఈ గుణత్రయం వైషమ్యావస్థ పొందినప్పుడు ప్రకృతి జాతాలనబడతాయి. మోక్ష సన్యాస యోగంలోని తరువాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో వినండి. నా ఈ గీతా పఠనం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.